మన దేశంలో రోజు సిద్ధాంతాలు, గ్రంథజాలం, కులం, సబ్ కులం, సబ్ సబ్ కాస్ట్ ఇలా పెరిగిపోతూ ఉంది. ఒక చెట్టు మొదలుంది, మొదలు ఆరోగ్యంగానే ఉంది. రెమ్మలు కొమ్మలు పెరిగి పెరిగి ఆకుతో ఆకు యుద్ధం చేయడం, రెమ్మతో రెమ్మ యుద్ధం చేయడం, కొమ్మతో కొమ్మ యుద్ధం చేయడం, branch and sub branch fighting with each other, forgetting their single root. ఇట్టి స్థితి రాకుండా మనం బతికున్న వాళ్ళు ఒకటే. నేను ఎప్పుడు పోతానో నీకే తెలుసు, అప్పుడు నువ్వు తప్పకుండా తీసుకో. ఈ లోపల నీ మాయా ప్రపంచంలో నీవు నిర్మించినటువంటి ఈ మాయకి బందీనై తప్పులప్పులు చేస్తూ ఉంటాను. ఇప్పుడు అడుగుతున్నాను కదా, కాబట్టి నన్ను నీలోకి చేర్చుకో. శివుణ్ణి అడగడమే మన కర్తవ్యం. ఇక్కడ ఉండడం, ఊర్ధ్వలోకాలలో ఉండేటువంటి టెంప్టేషన్స్ మనకి లేవు. దుఃఖమయంగా ఉంది ప్రపంచం అని పెద్దలు చెప్తున్నారు.